పెళ్ళాంతో పెళ్లి నవల ఆరో భాగం. ఐదో భాగంలో మూర్తిగారు గుడి దగ్గర సత్సంగం వినిపిస్తుంటే అక్కడ ఒక కుర్రాడు లేచి ఐశ్వర్య గురించి, తన కంపెనీల గురించి మాట్లాడుతుంటాడు. ఇక కంటిన్యూషన్. ఆ కుర్రాడు చెప్పేదంతా విని తల పంకించి నవ్వాడు మూర్తిగారు. మళ్ళీ చెప్పడం మొదలుపెట్టాడు ఆ కుర్రాడు. అంతటితో ఆగలేదు ఐశ్వర్య, మళ్ళీ రిపీట్ పర్ఫార్మెన్స్ చేసింది. ఊరవతల ఇళ్ల స్థలాలు అన్నారెవరో. కరెక్ట్, ఊరికి ఇరవై కిలోమీటర్ల దూరంలో వెయ్యి ఎకరాలు కొంది ఐశ్వర్య. అప్పుడు మళ్ళీ ఒక వార్త వెలుగులోకి వచ్చింది. ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అన్నారు ఇంకెవరో. యా, ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్. హైదరాబాదులో సరికొత్త ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ నిర్మించాలని ఎప్పటి నుంచో ఆలోచన. అది అమల్లోకి రాలేదంటే కారణం ఎప్పుడు ఉన్న ఏడుపే, ఫండ్స్ లేకపోవడం. ఐశ్వర్య గ్లామర్ మళ్ళీ పనిచేసింది. విరగబడి కొన్నారు జనం. మరుసటి వారంలో మళ్ళీ వదంతులు మొదలయ్యాయి. ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అక్కడ కడతారన్నది ఉత్త రూమర్ అని, జపనీస్ గవర్నమెంట్కి ఈ ప్రాజెక్టులో ఏమాత్రం ఇంట్రెస్ట్ లేదనీను. కానీ ఈసారి జనం తెలివి మీరారు. క్రితంసారి ఐశ్వర్య కంపెనీ దివాలా ఎత్తుతుందని పుకారు పుట్టించింది ఐశ్వర్య అని జనాలకు తెలుసు. ఇప్పుడు మళ్ళీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అక్కడ రాదు అన్న పుకారు కూడా ఆమె పుట్టించి ఉంటుందని జనం అనుకున్నారు. అందుకని ఎవ్వరూ అమ్ముకోలేదు. ఆ పక్కనే ఇంకో వెయ్యి ఎకరాలు కొంది ఐశ్వర్య. జూబ్లీ హిల్స్లో ఫ్లాట్ల కోసం ఎగబడ్డట్టు ఎగబడ్డారు జనం. అప్పుడు తెలిసింది రూమర్ నిజమేనని. ఎందుకు పనికిరాని స్థలాన్ని ఫ్యాబ్యులస్ రేట్స్కి అమ్మేసింది ఐశ్వర్య. కన్ను మూసి తెరిచేలాగా కోట్లు సంపాదించింది. చిన్నగా నవ్వాడు మూర్తిగారు. ఇంతకీ నీ కంప్లైంట్ ఏమిటి? ఐశ్వర్య సంపాదించిందనా? కొందరు తెలివి తక్కువగా నష్టపోయారనా అని అడిగాడు. అక్రమంగా సంపాదించింది, అన్యాయం చేసింది అన్నాడు ఆవేశంగా అతను. నీ జేబులో డబ్బు బలవంతంగా గుంజుకుంటే అది అక్రమం. నిత్యావసర వస్తువులు ఎక్కువ ధరకు అమ్మితే అది అన్యాయం. ఐశ్వర్య అలా చేసిందా అని అడిగాడు ఆయన. అలాంటిదే అన్నాడు అతను. కాదు, తిండికి లేనివాడు ఆమె కంపెనీలో షేర్లు కొనలేదు. వెయ్యి రూపాయలకు కొని రెండు వేలకు అమ్మొచ్చనే ఆశతో కొన్నారు కడుపు నిండిన వాళ్ళు. తలదాచుకోవడానికి ఓ గుడిసె కోసం జాగా కావాలని అనుకునే వాళ్ళు ఆమె ఫ్లాట్లు కొనలేదు. ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ వచ్చాక మారుబేరానికి అమ్ముకోవచ్చనే స్పెక్యులేషన్తో కొన్నారు. That is gambling, pure and simple. జూదం డబ్బున్న వాళ్ళ హాబీ, దానిలోకి వెళ్ళమని ఎవరడిగారు అన్నాడు ఆయన. అది ఇది ఒకటేనని నేననుకోను అన్నాడు అతను. నువ్వు ఆమె కంపెనీలో షేర్లు కొన్నావా? ఆమె అమ్మిన ఫ్లాట్లు కొన్నావా అని అడిగారు ఆయన. లేదు అని చెప్పాడు అతను. అంటే నీకు అత్యాశ లేదు. నీలాంటి వాళ్ళని ఆమె ఏమీ చెయ్యలేది ఐశ్వర్య, అవునా?
అని అడిగాడు. అతను ఏం జవాబు చెప్పలేకపోయాడు. నవ్వారు మూర్తిగారు. ఆర్గ్యుమెంట్ కోసం చెబుతున్నాను. అసలు డబ్బుకు రంగు లేదు, రుచి లేదు, వాసన లేదు. బ్లాక్ మనీ మీద బ్లాక్ అని రాసి ఉంటుందా? ఉండదు. మనమే దానికి పేరు పెడతాము. డబ్బు సంపాదించడం ఏ పద్ధతిలో అయినా సంపాదించవచ్చు. కానీ ఖర్చు పెట్టడం మాత్రం సక్రమంగా ఖర్చు పెట్టాలి. అక్రమ సంపాదన అయినా కూడా సక్రమంగా ఖర్చు పెడితే అందులో ఏమీ పాపం ఉండదు. బాగా సంపాదించండి, పుష్కలంగా దాన ధర్మాలు చేయండి. గమ్యం మంచిదైతే చాలు, దారి ఏదైనా పర్వాలేదు అన్నాడాయన. వెంటనే చప్పట్లు మారుమోగాయి. అది అందరికీ నచ్చే సందేశం. మనం తప్పు చేస్తున్నామేమో అని మనసులో ఏ కోశాన అన్నా బాధ ఉంటే దాన్ని ఉపశమనం చేసే స్లోగన్ అది. గమ్యం మంచిదైతే చాలు, దారి ఏదైనా పర్వాలేదు. డబ్బు సక్రమంగా ఖర్చు పెట్టదలుచుకుంటే చాలు, దాన్ని అక్రమంగా సంపాదించినా తప్పులేదు అని. ఈ సందేశం మనిషి ప్రవృత్తికి చాలా దగ్గర అనిపించింది అదంతా వింటున్న కాశీకి. సందేశంలో మొదటి భాగం అంటే సంపాదించడం ఎలా అయినా సంపాదించు అన్నది అందరూ పాటిస్తారు. లంచాలు పట్టి, మోసాలు చేసి, ట్యాక్సులు ఎగ్గొట్టి. అసలు అదే తప్పైతే ఇంకా తప్పులో తప్పు ఏమిటంటే సందేశంలో రెండో భాగానికి వచ్చేసరికి వెనుకంజ వేయడం. అక్రమంగా సంపాదించిన డబ్బును కూడా సక్రమంగా ఖర్చు పెట్టడానికి చేతులు రావు. చూద్దాం చూద్దాం, చేద్దాం చేద్దాం అనుకుంటూ ఉండగానే పుణ్యకాలం కాస్త గడిచిపోతుంది. ఒక్కసారి షాక్ కొట్టినట్టయింది కాశీకి. పుణ్యకాలం, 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 పుణ్య పుణ్యవతి. ఆ అవును, అదే పేరు. గత జన్మలో ఐశ్వర్య పేరు పుణ్యవతి. తాత పేరు కదా అని పాపారావుకి ఆ పేరు పెట్టారు. అది అంత బాగా లేదేమో అనిపించి ఆడపిల్ల పుట్టగానే పుణ్యవతి అని పేరు పెట్టారు తల్లిదండ్రులు. అన్న పాపారావు, చెల్లి పుణ్యవతి. పుణ్యవతి తన భార్య గత జన్మలో మగత కమ్ముతున్నట్లయింది కాశీకి. గత జన్మలో కూడా ఇలాగే ఒక గుడి, ఆ గుడి ముందు ఒక కారు, ఆ కారులో తను, డ్రైవింగ్ సీట్లో పాపారావు, ఆ గుడి మెట్ల మీద మోకాళ్ళలో తలపెట్టుకుని ఐశ్వర్య. కాదు కాదు, ఆ జన్మలో పుణ్యవతి తన భార్య. తర్వాత దృశ్యాలు త్వర త్వరగా మారిపోయినట్లయింది. పెద్ద దివాణం లాంటి ఇల్లు. పుణ్యవతి ఏదో జాలిగా తనను అడుగుతోంది. ఆ వెంటనే ఆ దృశ్యం మసగ్గా అయిపోయి ఒక క్లబ్బు, అక్కడ పేకాట జోరుగా సాగుతోంది. సోడా బాటిల్ ఓపెన్ చేసిన చప్పుడు, సోడా గ్లాసులో కొంపుతున్నారు ఎవరో. చీర్స్ చీర్స్ చీర్స్. ఎవరో ఒక అమ్మాయి పాట పాడుతూ అభినయిస్తోంది. మూడు నాళ్ళయరా మువ్వగోపాల, నిన్ను చూడ నేనింకా నిలవజాలనురా అంటూ. ఆ అమ్మాయి బయట నిలవడం లేదు. హఠాత్తుగా దృశ్యం మారింది. చిన్న గుట్ట, దాని మీద గుడి, పైనుంచి పురాణ పఠనం వినబడుతోంది. ఎన్నో జన్మలు ఎత్తితే గాని మానవ జన్మ దొరకదు.
దుర్లభమైన మానవ జన్మ దొరికిన తర్వాత మనం మరిన్ని మంచి పనులు చేసి అని చెప్తుండగా దృశ్యం మారిపోయింది. జనం కలకలం. మనసంతా కేంద్రీకరించాడు కాశీ. ఏమిటది? కల? నిజమా? తన భ్రమ? తన దురాశ? ఎందుకిలా రిపీటెడ్గా ఏవేవో దృశ్యాలు కనబడుతున్నాయి తనకి? గత జన్మ ఏమిటి? గుర్తు రావడం ఏమిటి? విషాహారం తిన్న తర్వాత తన మతి చెలించిందా? దేవుడా, దారి చూపించు. సినిమా థియేటర్లో పిక్చర్ నడుస్తుండగా కట్ అయిపోయి లైట్లు వెలిగి కాసేపటి తర్వాత మళ్ళీ లైట్లు ఆరిపోయి పిక్చర్ మొదలైనట్లుగా చక్కుమని దృశ్యం తిరిగి కనబడడం మొదలెట్టింది. దాని తర్వాత ఇంకో దృశ్యం, ఇంకో దృశ్యం, రీలు తర్వాత రీలు మారినట్లుగా పూర్తి కథ కనిపించేటట్లుగా అనేక దృశ్యాలు మనోనేత్రంతో చూస్తున్నాడు కాశీ. అతనికి సీక్వెన్స్ నెమ్మదిగా అర్థమవుతున్నట్లుగా ఉంది. గత జన్మలో అంటే యాభై ఏళ్ల క్రితం తను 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 తన పేరు మల్లికార్జునరావు. అర్జున్ అని పిలిచేవారు దగ్గర వాళ్ళు. తల్లిదండ్రులకి తను ఒక్కడే కొడుకు. తాత ముత్తాతలు సంపాదించిన ఆస్తిపాస్తులు బాగానే ఉన్నాయి. ముప్పొద్దులా తిన్నా మూడు తరాలకు సరిపోయే ఆస్తి. కానీ కూర్చుని తినడం వేరు, వ్యసనాలకు తగలేయడం వేరు. వ్యసనాలకు అలవాటు పడితే కొండంత ఆస్తి ఐస్ క్రీమ్ కోన్లాగా కరిగిపోతుంది. మంచి సాంప్రదాయకమైన కుటుంబం తనది. ఇరవై ఏళ్ళు వచ్చేదాకా కాఫీ టీలు కూడా అలవాటు లేదు. ఒక్కపొడి వేసుకోవడం మహాపాపంగా భావించేవాడు. హోటల్లో తినడం అన్న అలవాటు ఇంటా వంట లేనే లేదు. ఓ రోజున హార్ట్అటాక్ వచ్చి తన తండ్రి పోయాడు. తల్లి దిగులుతో చిక్కి సగమైపోయింది. చండశాసనుడైన తండ్రి చనిపోగానే తన దగ్గర చేరాడు పాపారావు. అతను మహా మాట చాకచక్యం ఉన్న మనిషి. నోరు పెట్టుకు బతికే రకం. ఆస్తి లేదు, ఉద్యోగం చెయ్యడు. కానీ నిరంతరం బిజీగా ఉన్నట్లే కనబడతాడు. పేకాట క్లబ్లో అతను లైఫ్ మెంబరు. మూడు ముక్కలాట ఆడడంలో ఆ జిల్లాలో అతన్ని మించిన వాడు లేడు. ఫుల్ బాటిల్ తాగేసి మాట తోలకుండా ఒళ్ళు తోలకుండా ఇంటికి నడిచి వెళ్ళగలడు. ఒక్కసారి మాత్రం రెండు బాటిల్స్ ఒకేసారి తాగేసి ఇంటికి వెళ్తూ సైడ్ కాలువలో పడిపోయాడు. ఎవరో లేవదీశారు. నా మెడలో ఉండే గొలుసు కాలువలో పడిపోయింది, వెతుకుతున్నా అన్నాడు పాపారావు. తెల్లారేసరికి ఊళ్ళో ఉన్న పని పాట లేని పిల్లలందరూ ఆ మురికి కాలువని ఆ చివరి నుంచి ఈ చివరి దాకా శుభ్రం చేసేశారు, గొలుసు దొరుకుతుందేమోనన్న ఆశతో. అతనిలో స్పెషాలిటీ అదే. అతను అబద్ధాలు ఆడతాడని అందరికీ తెలుసు. కానీ ఎప్పటికప్పుడు టెంపరీగా అతని బుట్టలో పడిపోతూనే ఉంటారు. అతను కావు కావుమని అరుస్తున్న కాకిని చూపించి అది కాకి కాదు కోకిల అన్నా అప్పటికి నమ్మేస్తారు జనం. శాంతి దూత లాంటి తెల్ల పావురాన్ని చూపించి అది కాకి అన్నా నమ్మేస్తారు. దేవుడు అతనికి ఏమీ ఇవ్వలేదు, నోరు తప్ప. అది పెట్టుకు బతికేస్తున్నాడు పాపారావు. అతని ఎదురుగా ఉన్నప్పుడు మెచ్చుకొని వాళ్ళు, అతని పరోక్షంలో తిట్టని వాళ్ళు ఉండరు.
పాపారావుకి చాలా రోజుల నుంచి మల్లికార్జునరావు మీద కన్నుంది. అతన్ని తన గ్రిప్పులోకి తెచ్చుకోవాలని ఒకటి రెండు ప్రయత్నాలు చేశాడు కూడా. కానీ మల్లికార్జునరావు తండ్రి ఓసారి అతన్ని పిలిచి, ఈసారి మళ్ళీ ఈ వీధిలో కనబడ్డావంటే వీపు చిట్ల కొడతా అని చెప్పాడు. ఆ మాట పాపారావు పంతాన్ని ఎక్కువ చేసింది. పెద్దాయన పోయేదాకా ఓపిక పట్టాడు అతను. తర్వాత ఒక రోజున గ్లాస్కో పంచా బెంగాలీ కట్టుకట్టి హంబర్ సైకిల్ మీద మల్లికార్జునరావు ఇంటికి వచ్చాడు పాపారావు. నేను అప్పుడే అనుకున్నా అన్నాడు. ఏమని అన్నాడు మల్లికార్జునరావు. మీ నాన్న పోతాడని అని చెప్పాడు. ఎలా తెలుసు అని అడిగాడు మల్లికార్జునరావు. నన్ను తిట్టిన వాళ్ళు సంవత్సరం తిరగకుండా పోతారు అన్నాడు పాపారావు. ఛా అన్నాడు ఆయన. నేను పేకాట్లో మోసం చేశానని సుబ్బుడు తగువు పెట్టుకున్నాడా అంటే, సుబ్బుడెవరు అని అడిగాడు. సుబ్రహ్మణ్యం, మీ వీధిలోనే ఉంటాడు. నాతో పేకాట్లో తగువు పెట్టుకున్నాడు సుబ్బడు. నా దగ్గర ఎక్స్ట్రాగా దొంగ ముక్కలున్నాయి అన్నాడు. కొట్టబోయాడు. మర్నాడే పాము కరిచి చచ్చిపోయాడు అని చెప్పాడు. అలాగా అన్నాడు మల్లికార్జునరావు ఇంకేమనాలో తోచక. నన్ను నిష్కారణంగా తిట్టి మీ నాన్న అకాల మృత్యు వాతపడ్డాడు. తండ్రి లేని వాడివి, నీ మీద నాకు జాలి, నీకు ఉపకారం చేయదలుచుకున్నాను అని చెప్పాడు. ఊరికే చూస్తూ ఉండిపోయాడు మల్లికార్జునరావు. అర్జున్, నీకు రష్యాకి రైస్ ఎక్స్పోర్ట్ చేయడానికి పర్మిట్ ఇప్పించనా అని అడిగాడు. రష్యాకి రైసా అన్నాడు మల్లికార్జునరావు ఆశ్చర్యంగా. ఆ మధ్య నేను రష్యా వెళ్ళినప్పుడు బియ్యపు అన్నం తినడం అలవాటు చేసి వచ్చాలే అని చెప్పాడు. నువ్వు రష్యా ఎప్పుడు వెళ్ళావు అని అడిగాడు అతను. ఆ మధ్య మూడు నెలలు కనబడకుండా పోయానే అప్పుడు అని చెప్పాడు. రాజమండ్రి జైల్లో ఉండి వచ్చావన్నారే అన్నాడు అతను. ఎవరు అన్నది? రక్తం కక్కుకు చేస్తారు. నువ్వు అన్నావా అని అడిగాడు. అనలేదు, విన్నాను అన్నాడు అర్జున్ భయంగా. అద్ది అలా ఉండనివ్వు. లండన్లో మనకు తెలిసిన దొర ఒక ఆయన ఉన్నాడు పాపారావు. లండన్ వచ్చేయి, నిన్ను రాణిగారికి పరిచయం చేసి లార్డ్ని చేసేస్తా అంటుంటాడు. కానీ ఇక్కడ పనుల్లో ఇరుక్కుపోయాను కదా, ఇదిగో ఉన్న పలంగా ఢిల్లీ రమ్మని టెలిగ్రాము అన్నాడు నలిగిన ఓ కాగితం చూపిస్తూ. బావుంది అన్నాడు అర్జున్. మరి రైస్ ఎక్స్పోర్ట్ చేద్దామా అని అడిగాడు. మనకెందుకులే భాయ్, ఉన్నదా దానితో జరిగిపోతుంది కదా అన్నాడు అర్జున్. నీకు కట్టుకుపోయినంత ఆస్తి ఉంది. పండిన ధాన్యం రైతుల చేత అమ్మిస్తావు. వాళ్ళు సగానికి సగం తినేస్తారు. రైతుల యదాన కొట్టే బదులు రష్యాకి ఎగుమతి చేయమంటున్నాను అంటాడు అతను. నాకు ఇంట్రెస్ట్ లేదయ్యా అన్నాడు మల్లికార్జునరావు. కానీ నీ మీద నాకు ఇంట్రెస్ట్ ఉంది అంటాడు పాపారావు. నాకు పనుంది, బొంగుల బజారు వెళ్ళి రావాలి అంటాడు. నేను అటే పద అంటాడు అతను. మొత్తానికి పాపారావు అర్జున్ను వదలలేదు. గాదెలో ధాన్యం ఉంది. పందికొక్కు కనిపెట్టింది. కంత పెట్టింది. మూడు నెలల పాటు అర్జున్తో తిరిగాడు పాపారావు.
మూడు నెలల్లో అర్జున్ డబ్బు చాలా పోయింది. సిగరెట్లు కాల్చడం మాత్రం వచ్చింది. మనం రష్యాకి రైస్ ఎగుమతి చేయడం అయ్యే పనిలాగా కనిపించడం లేదయ్యా, ఇంకా వదిలేద్దాం అన్నాడు అర్జున్ ఒక రోజున. నాకు అదే అనిపిస్తోంది అన్నాడు పాపారావు. ఏమని అని అడిగాడు. మనము రాంగ్ డైరెక్షన్లో వెళ్ళాం అని. అంటే? అంటే నిన్న మధ్యాహ్నం ఆయన దిగబడ్డాడు. అంటే ఎవరు అని అడిగాడు అర్జున్. ఇంకెవరు, పరమశివుడే అని చెప్పాడు. ఏమిటి అని ఆశ్చర్యపోయాడు అర్జున్. అవునయ్యా, ప్రతిరోజు అర్ధరాత్రి వస్తాడు. ఇద్దరం ఓ అరగంట హస్కేస్తాము. మొన్న నైట్ కుదరలేదుట, అందుకని నిన్న మధ్యాహ్నం వచ్చాడు, సరిగ్గా భోజనాల టైంలో. పండు మిరప్పళ్ళ కారం, గోంగూర పచ్చడి, వెన్నపూస పెట్టి భోజనం పెట్టాను. తిని తేనుస్తూ అన్నాడు పాపారావు. ఇంత అనాడిగాడివేమయ్యా, చెప్పింది అర్థం చేసుకోవు అని. మా అర్జున్ సంగతేనా అన్నా నేను. ఇంపోర్ట్ చేసుకోమంటే ఎక్స్పోర్ట్ చేయడానికి చూస్తారేమయ్యా, సరిగ్గా వినలేదా ఏ అన్నాడు అని చెప్పాడు. సరిగ్గా మీరు చెప్పే టైంకి సైగల పాట ఏదో వస్తూ ఉండి ఉంటుంది స్వామి అని అన్నా నేను. ఈసారన్నా సరిగ్గా వినేడువు, భూటాన్ నుంచి బార్లీ దిగుమతి చేసుకోండి అన్నాడయ్యా. సరే అనేసా నేను అని చెప్పాడు పాపారావు. పాపారావు నన్ను వదిలేయి, ఏదో చెప్పావు, మూడు నెలలు తిరిగాను, పని కాలేదు, పాతిక వేలు వదిలేయి, పోతే పోని, కానీ ఇంక డబ్బు తగలేసే ఆలోచనలు చెప్పకు అని అన్నాడు. విరసంగా నవ్వాడు పాపారావు. నేను చెప్పేదేమిటి, ఆ పరమశివుడే చెప్పాడు. రేపోసారి మీ ఇంటివైపు రమ్మంటానులే, ఆయన పేరే పెట్టుకున్నావు, నువ్వంటే స్పెషల్ లైకింగు. మొన్న శివరాత్రికి కాశీ వెళ్ళాం, కిటకిటలాడే జనం, లింగాన్ని తాకాలి. క్యూలో ఎక్కడో ఆమడ దూరంలో ఉన్నా. అప్పుడేమైందో తెలుసా? అందరూ చూస్తుండగానే నా చెయ్యి అలా అలా సాగిపోయింది. లింగాన్ని తాకా, అభిషేకం చేశా. ఇదంతా ఉత్తర హిందూస్థానం పత్రికల్లో పడింది. అదలా ఉంచు. అమెరికాకి అప్పడాలు ఎగుమతి చేస్తే ఎట్లా ఉంటుంది? ఖర్చు లేని వ్యవహారం. ఎలాగూ మనం మన కోసం అప్పడాలు చేసుకోక తప్పదు. మా చెల్లెలు పుణ్యవతి ఎక్స్పర్ట్. కారం అప్పడాలు, చప్పటి అప్పడాలు, ఆ ఒడియాలు, గుమ్మడి ఒడియాలు అంటున్నాడు. అమెరికాలో అప్పడాలు ఒడియాలు ఎవరు తింటారయ్యా అని అడిగాడు అర్జున్. తినకపోతే ఇక్కడే అమ్ముదాము, కుటీర పరిశ్రమను పోషించినట్లు అవుతుంది. గాంధీవాదానికి ఏతో ఉడతా భక్తిగా అంటున్నాడు. అర్జున్కి ఈ ఆలోచన నచ్చింది. పై ఖర్చులకి డబ్బు తీసుకుంటూ పాపారావు అన్నాడు. అన్నట్లు నైజాంలో ద్రాక్షకి మంచి స్కోపు ఉంటుందోయ్, ఉందిటోయ్. ఆనాబ్ షాహీ అని కొత్త రకమట.
ఇలా వెయ్యడం, అలా కొయ్యడం. నైజాం సర్కార్ దగ్గర పనిచేసిన ఓ నవాబు నా ఫ్రెండ్ అన్వర్ అలీ జంగ్. ఆయన అంతా చూసుకుంటాడులే. నిజామాబాదులో చవకగా ఎకరాలు కొనొచ్చట అయ్యా. ఇక్కడి వాళ్ళే అక్కడికి వెళ్ళి ఇక్కడ రెండు ఎకరాలు అమ్మిన డబ్బుతో అక్కడ వంద ఎకరాలు కొంటే ఎలా ఉంటుంది? వరి వేయొచ్చు. అనాబ్ షాహీ తోటలు హైదరాబాద్ చుట్టుపక్కల వేయొచ్చు. మంచి బ్రాందీ తయారవుతుందటయ్యా అనాబ్ షాహీతో. బ్రాందీ రుచి చూశావు అని అడిగాడు. ఇంకా నయ్యం అన్నాడు అర్జున్. బ్రాందీ తాగకపోతే బతికేం లాభమండి? బలుసాకు తినడమేనా జీవితం? ఇవాళ ఓ చుక్కేసుకో, ఎన్నాళ్ళు మిల్క్ బేబీలా ఉండిపోతావా ఏ మొగాడివి కాదు అన్నాడు. పాపారావును రానివ్వద్దని తల్లి మొత్తుకునేది. కానీ అప్పటికే అర్జున్కి పాపారావులో కొన్ని ప్లస్ పాయింట్లు కనపడ్డాయి. వాటిలో మొదటిది ముఖ్యమైనది ఏమిటంటే అతను నిరంతర ఆశావాది. అతనిది అడ్వెంచరస్ స్పిరిట్. దేనికి భయపడ్డు, ఎవ్వరికీ తల వంచడు. కలెక్టర్తో అయినా సరే సమాన ఫాయితోనే మాట్లాడతాడు. గవర్నర్ని కలిసినా తల నిమిరినట్లు మాట్లాడతాడే గాని తల వంచడు. అతను అందగాడు కాకపోయినా కూడా చాలా సరసుడని అర్జున్ గ్రహించాడు. అతనికి ఆడ స్నేహాలు చాలానే ఉన్నాయి. అతను మాట్లాడుతుంటే అరచేతిలో వైకుంఠం కనబడినట్లే ఉంటుంది. సినిమా రచయితలు కొందరుంటారు. వాళ్ళు సినిమా కథ చెబుతూ ఉంటే వినేవాళ్లకి పెళ్ళాం మెడలో పుస్తెలతో సహా తెగ నమ్మేసి ఆ కథని సినిమాగా తీయాలనిపిస్తుంది. స్పెషల్ ఎఫెక్ట్స్తో, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్తో, హావభావాలతో, ప్రేక్షకుల చప్పట్లు విజిల్స్తో సహా అభినయం చేసి ముందుగా మీరు ఓ లారీ కొనుక్కోవాలి, వచ్చిన డబ్బులు బ్యాంకులు తీసుకెళ్లడానికి బెంజ్ బండి అయితే తప్ప సరిపోదు అని సలహా ఇస్తే నమ్మేసి ఆస్తులు అమ్మేసే నిర్మాతలు లేకపోలేదు. అలాంటి వాక్చాతుర్యం పాపారావుది. ఆ తర్వాత కొన్ని దృశ్యాలు ఫాస్ట్ ఫార్వర్డ్ అయినట్లు గబగబా తిరిగిపోయాయి కాశీ మనోఫలకం మీద. వాటి సారాంశం: అర్జున్కి పాపారావుకి విడలేని దోస్తీ కుదిరింది. పాపారావు ఫిలాసఫీ అర్జున్కి బాగా వంటబట్టింది. పాపారావు ఫిలాసఫీతో పాటుగా అతని వ్యసనాలన్నీ కూడా ఒంట్లో జీర్ణించుకుపోయాయి. మాండ్రాక్స్ మాత్రలు, మార్ఫిన్ ఇంజెక్షన్లు అర్జునే పాపారావుకు అలవాటు చేశాడు. మనోవ్యాధితో మంచం పట్టి అర్జున్ తల్లి మరణించింది. అర్జున్ చేత అనేక రకాలైన బిజినెస్లు పెట్టించాడు పాపారావు. అతనికి బిజినెస్ అంటే ప్రాణం. తనకి ఇష్టమైన బిజినెస్లు అన్నీ అర్జున్ చేత మొదలు పెట్టించేవాడు. రెండేళ్లు కాగానే ఆ బిజినెస్ను దివాలా ఎత్తించేవాడు. పాపారావుకు డబ్బు మిగిలేది, అర్జున్కి అనుభవం మిగిలేది. సారా సీసాల కోసం డ్రమ్ము, సిగరెట్ల కోసం వేస్ట్ పేపర్ బాస్కెట్ పొద్దున్నే తాగడం మొదలు. ఒక రోజున పాపారావుకు అమోఘమైన ఆలోచన వచ్చింది. గురు, మనిషికి అన్నింటికంటే అవసరమైనది ఏమిటి అన్నాడు. తిండి తిప్పలు అన్నాడు అర్జున్. కరెక్ట్, తిండి అంటే అన్నం, తిప్పలంటే లిక్కరు. మనం లిక్కర్ డీలర్షిప్ తీసుకుంటే మన సర్కిల్లో మనకి ఎంత ప్రెస్టేజీ, ఆలోచించు అన్నాడు. ఎక్కువ ఆలోచించలేదు అర్జున్, సరే అనేశాడు.
తిండి తిప్పల తర్వాత మనకు కావాల్సింది అన్నాడు పాపారావు. తలదాచుకునే గూడు అని అన్నాడు అతను. ఓరి అమాయకుడా, గూళ్ళు అమాయకపు పక్షులకి, మనలాంటి మొగాళ్ళు రాత్రింబగళ్ళు గడిపేది క్లబ్బులో కదా అన్నాడు. అవును అన్నాడు అర్జున్. అందుకని సిల్వర్ జూబ్లీ క్లబ్ పెడదాం అన్నాడు పాపారావు. దేనికి సిల్వర్ జూబ్లీ అని అడిగాడు అతను. నువ్వు పుట్టి పాతికేళ్ళు నిండుతాయి రేపు డిసెంబర్కి, అప్పటికి మన సొంత క్లబ్బు మొదలెట్టేద్దాం అని చెప్పాడు పాపారావు. సరే అన్నాడు అర్జున్. పై ఖర్చులకి అని బ్యాంకు తెరిచాక డ్రా చేసి ఇస్తాలే అన్నాడు అర్జున్. చెక్ బుక్ ఒకటి సంతకాలు పెట్టి నాకు ఇచ్చేయరాదు అనేద్దామని నోటి చివరిదాకా వచ్చింది పాపారావుకి. కానీ చివరి క్షణంలో తమాయించుకున్నాడు. అత్యాశ ఉండొచ్చు, తప్పు కాదు, కానీ దాన్ని పైకి కనబడ కనబడనివ్వడం తప్పు. అది అతని ఫిలాసఫీ. కానీ ఎప్పుడూ ఈ అర్జున్ని ఇలా జలగలా పట్టుకుని రక్తం పీల్చినట్లు కొద్ది కొద్దిగా డబ్బు లాగడం ఎప్పటికప్పుడు ఇబ్బందిగానే ఉంటుంది. చాలా అలసట కలిగిస్తోంది కూడా. అయినా అర్జున్ గాడి లాంటి అనాడిగాడికి ఆస్తి ఉండడం ఏమిటి? తనలాంటి ద్రష్ట దగ్గర దమ్మిడి లేకపోవడం ఏమిటి? దేవుడికి మేనేజ్మెంట్ తెలియదు. ఈ ప్రపంచమంతా భగవంతుడు సృష్టించిన నాటకరంగం అనుకుంటే జీవితం చేతకాని రచయిత రాసిన కామెడీ నాటకంలా ఉంటుంది. పోనీ నటీనటులను చూద్దామా? ఏ పాత్రకి ఎవరూ అతికినట్లుండరు. తన వరకే తీసుకుంటే ఈ అర్జునుగాడు హీరో, తను పుత్త తైనాతీగాడు. ఏమన్నా అర్థం పర్థం ఉంది? ఈ జీవన్ నాటకం అతనికి బోర్ కొట్టింది. సినారియో మార్చాలనుకున్నాడు. పోనీ నాటకం రక్తి కట్టించడానికి కొత్త పాత్రని ప్రవేశపెడితే? అవును, కొత్త పాత్రనే ప్రవేశపెడతాడు. అది తన చెల్లెలే పుణ్యవతి. తన చెల్లెల్ని వీడు భార్యగా చేస్తాడు. పైకి కనబడదు గాని రోగాలతో పుచ్చిపోయి ఉన్నాడు ఈ అర్జున్. తాళి కట్టాక సంవత్సరం తిరగకుండా బాల్చి తన్నేస్తాడు. అప్పుడు ఇంకా ఆస్తి అంతా తన చెల్లెల చేతిలోకి వస్తుంది. సహజంగానే తన చెల్లెలు తన గ్రిప్పులోనే ఉంటుంది. అంటే పరోక్షంగా తనే ఆస్తికి అధికారి. ఓ జనరల్ పవర్ ఆఫ్ అటార్నీ రాయించుకుంటే చాలు, తనదే రాజ్యం. ఆడింది ఆట, పాడింది పాట. నాటక ప్రయోక్తగా తన ప్రయోజకత్వాన్ని ఆ రోజే పరీక్షకు పెట్టాడు పాపారావు. మొహానికి పూ మసి పూసుకున్నట్లు విషాదం పులుముకొని దీర్ఘాలోచనలో ఉన్నట్టు ఫోజు పెట్టాడు. ఏమైందని అడిగాడు అర్జున్. నీకేం ఒంటరిగాడివి అలక్ నిరంజన్. నేనట్ట కాదుగా, నాకు చెల్లెలుంది. నా పెళ్ళి అయినా కాకపోయినా చెల్లెలి పెళ్లి చేసి తీరాలిగా అన్నాడు. కళ్యాణం వచ్చినా కక్కొచ్చినా ఆగదు, అయ్యే రోజు వస్తే అదే అవుతుంది అన్నాడు అర్జున్. ఈ మెట్ట వేదాంతం సరేలే, మంచి వరుడు దొరకొద్దు అన్నాడు పాపారావు. వెతుకుదాం.
అన్నాడు అర్జున్. వెతకడం ఎందుకు, గురుడు అప్పుడే చెప్పాడు అంటే ఎవరు అని అడిగాడు అతను. గురుడు అంటే మహాపరమశివుడు. నిన్న నైట్ క్లబ్ నుంచి ఇంటికి వెళ్తుంటే దారిలో దిగొచ్చాడు. ఇద్దరం ఇంటిదాకా నటరాజా సర్వీసు జట్కా సాహెబ్ బండి కడతానన్నా వద్దని నడిచే వెళ్ళిపోయాము అంటే జట్కా సాహెబ్ కూడా కనబడ్డాడా శివుడు అని అడిగాడు అర్జున్. ఇంకా నయ్యం, నాకు తప్ప ఇంకెవరికీ కనబడ్డు, నేను ఏ జన్మలో చేసుకున్న పుణ్యమో గాని అంటాడు. గురుడు ఏం చెప్పాడంటే ఫలాని వరుడితో ముడిపెట్టు అని అంటే ఎవరా వరుడు అని అడిగాడు అర్జున్. ఇంకెవడు, నువ్వే అని చెప్పాడు. నేనా అని ఆశ్చర్యపోయాడు. కాదనక, ఇవి చేతులు కావు కాళ్ళు అనుకో అని కాళ్లే పట్టుకున్నాడు పాపారావు. ఆ రోజు అతను రెండు బాటిల్స్ తాగి ఉన్నాడు. పాపారావుని ఆదుకోవడం స్నేహధర్మం అనుకున్నాడు అర్జున్. ఆ అమ్మాయి మొహమైనా చూడకుండా పేరైనా అడగకుండా పెళ్లి చేసుకున్నాడు. అందువల్ల నష్టం కలిగిందా అంటే అదేం కాదు. అతను ముల్లోకాలు గాలించినా కూడా అంతటి అనుకూలవతి అయిన భార్య దొరికుండేది కాదు. కేవలం అనుకూలవతేనా? కాదు కాదు, అద్భుత సౌందర్యవతి, అభిమానవతి. ఆమె పేరు పుణ్యవతి. కానీ పెళ్ళి అతనికి కొన్ని ప్రాబ్లమ్స్ తెచ్చిపెట్టింది. అన్నీ బాగానే ఉన్నాయి కానీ ఆ అమ్మాయి వరుస తనకు నచ్చలేదు. పేరు పుణ్యవతి కావచ్చు, కానీ ఇంకా ఇంకా పుణ్యం ఆర్జించడానికే తను పుట్టినట్టుగా ప్రవర్తిస్తూ ఉండేది. ఎప్పుడూ పుణ్యకార్యాలు, పుణ్యస్థలాలు దర్శించడం, పురాణాలు, వీటికి తోడు పతిభక్తి. ఓకే, ఆరో భాగం ఇక్కడితో ఆపేద్దాం. ఏడో భాగంతో మళ్ళీ కలుద్దాం. Thank you.